మీ అందరికీ ఒక మాట అండి, మేము అంటే అన్నామని మా మేమడి గోలాడతారు, అయినా కానీ మేము చెప్పాలనుకున్నా చెప్పేస్తాం, మీరు ఏమనుకున్నా మాకు అనవసరం అండి. ఇకపోతే మీ కూటమి పార్టీ అధికారంలోకి వచ్చాక ఆడబిడ్డలను రేపులు చేసి ఆడబిడ్డల మీద అత్యాచారాలు జరుగుతూ ఉంటే దాని గురించి ఎవడు మాట్లాడు? మీ కూటమి తప్పిదల వల్ల, మీ కూటమి ప్రభుత్వం వైఫల్యాల వల్ల భక్తులు చనిపోతా ఉంటే దాన్ని ఎవడు పట్టించుకోడు? మీ కూటమి పార్టీ అధికారంలోకి వచ్చాక సరైన గిట్టుబాటు ధర లేక రైతులు అల్లాడిపోతా ఉంటే, రైతులు కన్నీరు గారుస్తా ఉంటే ఆ రైతు కన్నీరు తొడవరు, ఆ రైతు గోడు ఎవరు పట్టించుకోరు, ఆ రైతు గోడు అసలు ఎవడు వినే అనడు. మీ కూటమి పార్టీ అధికారంలోకి వచ్చాక ఎన్నికల ముందు మీరు ఇస్తున్న సూపర్ సిక్స్ పథకాలని గాలికి వదిలేసేసి ఈ రాష్ట్రంలో మీ కూటమి పార్టీ వచ్చాక ఇన్ని ఇన్ని దారుణాలు జరుగుతూ ఉంటే ఆ దారుణాల గురించి పెద్ద మనిషి అసలు మాట్లాడడు. కానీ బీజేపీ జెండాని భుజాన్ని వేసుకుని, బీజేపీ జెండా నెత్తి మీద వేసుకుని పక్క రాష్ట్రాలకు వెళ్ళి బీజేపీ ఎజెండా కోసం మాత్రం బాగా పనిచేస్తారు. రాష్ట్రంలో ఇన్ని దారుణాలు, ఇన్ని హత్యలు, ఇన్ని రేపులు జరుగుతూ ఉంటే, రాష్ట్ర అభివృద్ధి కుంటిపడిపోతే, ప్రజలకి ఇస్తానన్న హామీల్ని పక్కదారి పట్టించి బీజేపీ జెండాని భుజాన్ని వేసుకుని పక్క రాష్ట్రాలకు వెళ్ళి తిరుగుతా ఉన్నారు చూడండి. ఇందుకేనేటండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మీకు ఓటేసి గెలిపించింది? ఆ జెండాన్ని వేసుకుని తిరగడానిక ఈ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపించుకున్నదే. నేను ఎవరిని అంటున్నానో, దేనికోసం అంటున్నానో మీకు ఏమన్నా తెలిస్తే వీడియో కింద కామెంట్ చేయండి. ఉంటాను.